గ్రామానికి యేసుక్రీస్తు యొక్క గొప్ప ప్రేమను ప్రకటించడానికి చాలా దూరం నుంచి, విశాఖపట్నం నుంచి, నర్సీపట్నం నుంచి, చింతపల్లి ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నాం. యేసు ప్రభు వారు గొప్ప దేవుడు, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు, మనలందరినీ పిలుస్తున్న దేవుడు. ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తానని పిలుస్తున్న దేవుడు ఆయన. నిన్ను నన్ను మనలందరినీ కూడా పిలుస్తున్న దేవుడు, ఈ లోకంలో ఏకైక దేవుడు, అందరికీ ప్రేమించే గొప్ప దేవుడు, నీ కొరకు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి బలియాగమైనటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభు దేవుడు. నిజంగా మనం బతుకున్నంత కాలం ఈ శరీరముతో, ఈ ప్రాణముతో, ఈ జీవముతో మనం బతుకున్నంత కాలం యేసు ప్రభును స్వరక్షకుడుగా మనం అంగీకరించి ప్రభు కొరకు బతికి ప్రభు కొరకు మనం చనిపోయినట్లయితే ఒకరోజు నిత్య పరలోకం మనకుంది. మన ఆత్మ నరకంలో పోకుండా నిత్య పరలోకం ప్రభు కొరకు మనం సిద్ధపరచుకోవాల్సిన బాధ్యత నీ మీద, నా మీద. నీ ప్రాణానికి నీవు, నా ప్రాణానికి నేను, నీ ఆత్మకి నీవు, నా ప్రా నా ఆత్మకి నేను. మనం ఎవరికి వారుగా సంపాదించుకుని పరలోకాన్ని సంపాదించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉన్నదని కూడా ప్రేమపూర్వక మిమ్మల్ని అందరినీ కూడా నేను తెలియపరుస్తున్నాను. ఆ దేవుడే పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా దగ్గర రండి అని. నిజమే, వైకుంఠం చేరాలని చాలా మందికి ఆశ ఉంది. కానీ ఆ వైకుంఠానికి చేరాలంటే ఏ దేవుడికి నమ్మితే నిత్యం పరలోక రాజ్యం సంపాదించుకుంటామనే ఆ గొప్ప ఆ నిరీక్షణ, ఆ గొప్ప మంచి మార్గాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా ప్రభు పేరట నేను కోరుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు నమ్మండి, విశ్వాసించండి. మీకు దగ్గరలో ఉన్న దేవుని యొక్క మందిరంకి వెళ్ళి మీరు యేసు ప్రభును స్వరక్షకుడుగా అంగీకరించి ఆయన కొరకు బతకండి, ఆయన కొరకు జీవించండి, ఆయన కొరకు మారు మనసు పొంది ఆయన బిడ్డలుగా మీరు బతికితే గనుక ఆయన నామాన్ని బట్టి మీరు బాప్తిసం పొంది ప్రభు కొరకు మీరు నిజంగా ఆయన బిడ్డలుగా మీరు కడగబడితే గనుక మీరు తప్పకుండా పరలోకంకి చేరతారు. మీరు, మేము, మనమందరం కలిసి ఆ దేవుని రాజ్యం స్వతంత్రించుకునే బాధ్యత మనందరి మీద ఉందని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభు మందిరానికి వెళ్ళండి, దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళండి, వాక్యం వినండి, నిజమైన రక్షకుడు గురించి తెలుసుకోవాలని ప్రభు పేరట కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. మన విత్తన విత్తనం నూరంతలుగా ఫలించి దేవుడు ఆశీర్వదించాలని, ఈ మాటల ద్వారా ఈ గ్రామంతా రక్షించబడాలని మనందరం ఏక మనసుతో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేమంతరం మీరు అప్పచెప్పినటువంటి బాధ్యత ప్రకారంగా సర్వలోకానికి వెళ్లి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని మాకు ఇచ్చిన వాక్యాన్ని పట్టుకుని ప్రభా, మీ ఇదిగో ఈ దినం వైజాగ్ నుంచి వచ్చిన టీంతో మేమందరం కలిసి ఆయన సువార్తను అందించుండగా ప్రభా, ఇదిగో బొర్రమాడ గ్రామంలో ఇంతవరకు దాసులు ఆయన విత్తన విత్తనాలు ఫలించడానికి సహాయం దయచేయండి. ఈ మాటలు ఎవరెవరైతే విన్నారో వారి హృదయంలో ఫలింపజేసి సహాయం చేయండి. ఈ గ్రామాన్ని అంతటిని రక్షించుకోండి, మీ రాజ్యానికి చేర్చుకునేటువంటి భాగ్యం దయచేయండి. మరో గ్రామానికి మేము అందరం బయలుదేరుతున్నాం. మాతో మీరుండండి. వెళ్తున్న గ్రామంలో మీ బిడ్డలను సిద్ధపరచండి. మాటలు వినడానికి కృప చూపి సహాయం దయచేయండి. ఈ దినమంతా చేసే సువార్త పరిచర్యలో మీ తోడు భద్రత దయచేయండి తండ్రి. యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రివి, సమాధాన అధిపతివి, నీకు వందనాలు అయా తండ్రి. నాయన సువార్త ప్రకటించు పాదములు స్నేహ పర్వతముల మీద ఎంతో సుందరములన్నా నా తండ్రి, మీరు ఎంతో గౌరవం ఇచ్చారు, ఎంతో హెచ్చుగా నాయన గణపరిచారు, మీకు స్తోత్రములు అయా. వచ్చినటువంటి అయా దైవజనులందరినీ బట్టి పేరు పేరున పేరు పేరున పేరు పేరున నీ పాదాలకు నాయన లెక్కలేని స్తుతులు చెల్లిస్తున్నా అయ్యా. వారి కుటుంబములను బట్టి, వారి సంఘములను బట్టి, వారి పరిచర్యలను బట్టి, వారి బిడ్డలను బట్టి, వారి పరిస్థితులను బట్టి, వారి స్థితిగతులను బట్టి అయ్యా, వారికి ఉన్న సమస్తమును బట్టి నాయన నీకు లెక్కలేని స్తోత్రములు అయ్యా. మమ్మల్ని అందరినీ నాయన నా తండ్రి విడిపించారు, నాయన రక్షించారు. నీ రక్షణ సువార్త సునాదంలో పాలు పంపులు పొందే భాగ్యము దయచేశారు, మీకు వందనాలు. మేము ఎక్కడెక్కడ వారమైనప్పటికీ ఏసు రక్త తండ్రివి, సమాధాన అధిపతివి, నీకు వందనాలు అయా తండ్రి. నాయన సువార్త ప్రకటించు పాదములు స్నేహ పర్వతముల మీద ఎంతో సుందరములన్నా నా తండ్రి, మీరు ఎంతో గౌరవం ఇచ్చారు, ఎంతో హెచ్చుగా నాయన గణపరిచారు, మీకు స్తోత్రములు అయా. వచ్చినటువంటి అయా దైవజనులందరినీ బట్టి పేరు పేరున పేరు పేరున పేరు పేరున నీ పాదాలకు నాయన లెక్కలేని స్తుతులు చెల్లిస్తున్నా అయ్యా. వారి కుటుంబములను బట్టి, వారి సంఘములను బట్టి, వారి పరిచర్యలను బట్టి, వారి బిడ్డలను బట్టి, వారి పరిస్థితులను బట్టి, వారి స్థితిగతులను బట్టి అయ్యా, వారికి ఉన్న సమస్తమును బట్టి నాయన నీకు లెక్కలేని స్తోత్రములు అయ్యా. మమ్మల్ని అందరినీ నాయన నా తండ్రి విడిపించారు, నాయన రక్షించారు. నీ రక్షణ సువార్త సునాదంలో పాలు పంపులు పొందే భాగ్యము దయచేశారు, మీకు వందనాలు. మేము ఎక్కడెక్కడ వారమైనప్పటికీ ఏసు రక్త.